యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పదవ వచనం నేను చదువుతా, జాగ్రత్త వినండి. మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయనని గ్రహించునట్లు మీరును నేను ఏర్పరచుకొనిన నా సేవకుడును నాకు సాక్షులు. నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తరువాత ఏ దేవుడు నుండడు. నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ఆ మాట చెప్పండి, నేను తప్ప, అందరు చెప్పండి, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ప్రకటించిన వాడను నేనే, రక్షించిన వాడను నేనే. దేవునికి స్తోత్రం. రెండు చేతుల పైకి లేపి గట్టిగా చెబుతాం అందరు కలిసి ప్రైజ్ the lord. చాలా అద్భుతమైన విషయం. మీరు తెలుసుకోవాలి. ఎవరు తెలుసుకోవాలా? దేవుని గురించి తెలుసుకున్న తర్వాత నన్ను నమ్మండి అంటున్నాడు. నేనే ఆయనను, నేనే ఆయనంటే బైబిల్ చెప్తుంది కదా, అల్ఫాయు ఒమేగాయు, మొదటి వాడను కడపటి వాడను, ఉన్నవాడను అనువాడనై ఉన్న దేవుడు నేను. నన్ను నమ్మండి, నన్ను తెలుసుకోనండి. రక్షించేవాడు నేనే, కాపాడే దేవుడు నేనే, పాపాలు క్షమించే దేవుడు నేనే, జీవితాలు మార్చే దేవుడు నేనే, ఆశీర్వదించే దేవుడు నేనే. మీరు నన్ను తెలుసుకొని, చాలామంది ప్రభువుని తెలుసుకుంటున్నారు కానీ గ్రహింపు లేకుండా ఉన్నారు. తెలుసుకోవటం వేరు, గ్రహింపు చేసుకోవటం వేరు. ప్రపంచం అందరికీ తెలుసు యేసు ప్రభు అంటే, కానీ గ్రహింపు చేసుకోవటం వేరు. గ్రహింపు అంటే బైబిల్ చెప్తుంది కదా, నేనే ఆయనని నమ్మాలి. ఎవరైనా రక్షించేవాడు, ఎవరైనా కాపాడేవాడు, ఎవరైనా పరలోకానికి తెచ్చేవాడు, ఎవరైనా మార్గం చూపించేవాడు, ఎవరైనా గ్రహింపు చేసుకునే వాళ్ళు దేవుని స్వరాన్ని వినగలుగుతారు. నమ్మే వాళ్ళు ఒకసారి గట్టిగా చెప్పండి. గ్రహింపు చేసుకోవాలా. What is the what? దేవుడు అంటే ఎవరు? ప్రభు చాలా అద్భుతమైన విషయాన్ని మనకి ఈరోజు తెలియజేస్తారు. మీరు తెలుసుకొని, అందరు తెలుసుకున్నట్టు కాదు, అందరూ ఎరిగినట్టు కాదు, నన్ను నమ్మండి. మీరు గ్రహింపు గ్రహింపు చేసుకొని నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, మీరు నాకు సాక్షులను మాట్లాడుతున్నాడు యేసయ్య. చెప్తూ ఆయన మాట్లాడుతున్నాడు, నేనే దేవుడిని అంటానికి, నేనే రక్షకుడును, నేనే కాపాడేవాడును, నేనే సంరక్షించేవాడును, నేనే అంటానికి ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. అయితే ఇంకొక మాట మాట్లాడుతున్నాడు కదా ఆయన, నాకు ముందుగా ఏ దేవుడు నిర్మించబడలేదు. ఈ మాటను మీరు చాలా జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి, లేకపోతే గ్రహింపు చేసుకోండి. నాకు ముందుగా ఏ దేవుడు నిర్మించబడలేదు. భూమి పుట్టక మునుపు, ఆకాశము సృష్టించబడక మునుపు, ఈ సృష్టి లేనప్పుడు దేవుడు అనే వ్యక్తి ఉన్నాడు. ఆ దేవుడు ప్రేమ కలిగిన వాడు, ప్రేమించేవాడు. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు ఈ జనాభా ఉత్పత్తి, జనాభా క్రమము, అభివృద్ధి ఎప్పుడు జరిగిందంటే ఆదాము ద్వారా నుంచి మనం సృష్టించబడ్డాం. ఆదాము నుండి మనం అందరం కూడా సృష్టించబడ్డాం. దేవుడు మనిషిని సృష్టిస్తే మనిషి దేవుణ్ణి సృష్టించుకున్నాడు. ఎవరు దేవుడు చెప్పండి ఇప్పుడు? దేవుడు మనిషిని సృష్టిస్తే మనిషి ఏం చేశాడు? అర్థమవుతుందా? దేవుడు నిన్ను నన్ను సృష్టిస్తే మనం ఏం చేశాం? కొన్ని రాళ్ళు తీసుకొని వాటిని దేవుడిగా పూజిస్తున్నాం. బైబిల్ చెప్తుంది, నేను ఉన్నవాడను అనువాడను, నాకు ముందుగా ఏ దేవుడు నిర్మించబడలేదు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు. ఎవరు నమ్మాలి మనము? కొందరు గుర్రాలను బట్టి అతిశయిస్తారు, కొందరు రాజులను బట్టి, అధికారులను బట్టి, నాయకులను బట్టి. మాకు ఆయన తెలుసు చూడండి, అందుకని చెప్పాడు దేవుడు, మీరు నన్ను తెలుసుకొని. నాకు ఆయన తెలుసు, ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, ప్రధానమంత్రి తెలుసు, ముఖ్యమంత్రి తెలుసు, ప్రపంచంలో నీకు ఎందరో తెలిసి ఉండొచ్చు. కానీ దేవుడు నీకు తెలియకపోతే నీ జీవితంలో శాంతిని కోల్పోయే వ్యక్తిగా ఉంటావు. నీకు అందరూ తెలుసు, తెలవచ్చు, అందరూ నీకు పలుకుబడి, నీకు అనేకమైన పలుకుబడి ఉండొచ్చు. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఉండొచ్చేమో, కానీ నువ్వు దేవుణ్ణి కనుక తెలుసుకోకపోతే, గ్రహింపు చేసుకోకపోతే నీ జీవితంలో అన్నీ కూడా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. దేవుని బిడ్డలుగా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి తెలుసుకోవాలి. దేవుడు అనగా న్యాయం చేసేవాడు, దేవుడు అనగా ప్రేమించేవాడు, దేవుడు అనగా క్షమించేవాడు, దేవుడు అనగా పాపాలు క్షమించేవాడు, దేవుడు అనగా హృదయంలో అశాంతిని తొలగించేవాడు, దేవుడు అనగా మన కృంగిపోయిన మన కుటుంబాలను పైకి లేపి ఆదరించేవాడు. దేవుని నిజంగా మనం తెలుసుకుంటే ఇంటి దగ్గర మీరు ఉండరండి, వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ మోకరిస్తారు. తెలుసుకుంటే, గ్రహింపు చేసుకోవాలి మనం. యేసు ప్రభు చెప్తున్నాడు ఈ భక్తుడి ద్వారా, నాకు ముందుగా ఏ దేవుడు నిర్మించబడలేదు, తయారు చేయబడలేదు. మరి ఈ మధ్యలో ఉన్న ముప్పై మూడు కోట్ల దేవతలు ఎవరు? మనం సృష్టించుకున్నదే కదా.
తుమ్మ చెట్టు దేవుడే, ఐరను దేవుడే, రావి చెట్టు దేవుడే. తాటికాయలు దిగే వాళ్ళకి తాటికాయ తాటి చెట్టు దేవుడికి కనపడతాడు, ఎందుకంటే వాళ్ళు తాటికాయలు దాగుతారు కనుక. తాటి చెట్టు దేవుడే. ఈరోజు ఈ ప్రపంచం అంతా కూడా మనం సృష్టించుకొని మనం ఆరాధిస్తున్నాం. మన చేతులతో సృష్టించుకున్న రాళ్ళు, విగ్రహాలు, చెట్లు, ఈ సృష్టి మనలను రక్షించదు. మనల్ని రక్షించే రక్షకుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే భూమికి ఆకాశమునకు పునాది వేసిన సృష్టికర్త. Is a creator. ఆయన ద్వారానే రక్షణ, యేసయ్య ద్వారా విడుదల, యేసయ్య ద్వారా సమాధానం, యేసయ్య ద్వారా శాంతి, యేసయ్య ద్వారా పాప క్షమాపణ, యేసయ్య ద్వారా పరలోక రాజ్యం, యేసుక్రీస్తు ద్వారా నీ హృదయంలో శాంతి. కృంగిపోయిన మీ కుటుంబాలు, దుఃఖముతో మీ కుటుంబాలు, మీ దుఃఖమును సంతోషంగా మార్చగలిగే జీవము గల దేవుడు నిన్ను నన్ను సృష్టించిన దేవుడు ప్రభు అయిన యేసయ్య. మీరు నన్ను తెలుసుకోనండి అంటాడు. కొత్తగా దేవుళ్ళకి వచ్చారు. ఎట్లంటే ఆ ఇంట్లో ఒక ఆమె మరి దేని కారణం బట్టి చనిపోయింది, సూసైడ్ చేసుకుంది. సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఆ చనిపోయిన తర్వాత నుంచి తెల్లవారు నుంచి ఆ రోజు నుంచి ఇంట్లో ఆమె నడవటం, అమ్మాయి నడవటం, శబ్దాలు రావటం, ఇంట్లో చాలా నిద్ర లేకుండా ఆ ఇంట్లో ఉన్నారట వాళ్ళందరూ కూడా. చెప్పారు కొంతమంది యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు చెప్పారయ్యా, ఇట్లా అయ్యగారు వస్తారు ప్రార్థన చేయించుకోని. అలాగా వాళ్ళు దేవుని చేత పట్టబడ్డారు. ఆ రోజు నేను ఇంట్లోకి వెళ్ళాను. ఇంట్లోకి వెళ్ళి, అయ్యా ఇక్కడే ఇగో ఇక్కడ ఈ ఫ్యాన్కే ఊరేసుకుంది మా అమ్మాయి, ఈ ఇంట్లో అంతా కూడా తిరుగుతూ ఉంది, గజ్జల శబ్దం వస్తుంది అని చెప్పేసి చెప్పినప్పుడు నేను ఒకటే చెప్పాను, అమ్మా మన దేవుడు గొప్ప దేవుడు, రక్షిస్తాడు, ఏం భయపడకండి, మీరు విశ్వాసం ఉంచండి. ఇంతకాలము మరి మీ ఇంట్లో అనేకమైన దేవతలు, దేవుళ్ళు, విగ్రహాలు, ఫోటోలు ఉన్నాయి. వాడి గురించి నేను మాట్లాడను, నేను వాడి గురించి ఏది కూడా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా నేను చెప్పనమ్మా. నేను నమ్ముకున్న దేవుడు, నేను నమ్మాను, మీరు నన్ను నమ్మి తెలుసుకొని నేను నమ్మిన దేవుని మీకు పరిచయం చేస్తున్నామ్మా. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, నిన్ను కాపాడుతాడు. మీరు ప్రభువుని నమ్మితే బలవంతం కాదు, మీ ఇష్టపూర్వకంగా మీరు ప్రభువుని మీ హృదయంలో చేర్చుకుంటే దేవుడు మీకు రక్షణ ఇస్తాడు, ఇంకా దెయ్యము ఆ శక్తులు రాకుండా కాపాడుతాడు అమ్మ అని చెప్పాను. చెప్పినప్పుడు వాళ్ళు విశ్వసించారు. కొన్ని వారాలు మందిరానికి వస్తున్నారు. అప్పుడు చెప్పానమ్మా, మరి యేసు ప్రభు మీ ఇంట్లో ఉండాలంటే మీ హృదయాన్ని ఖాళీ చేయాలని చెప్పాను నేను. యేసయ్య మీ హృదయంలో ఉండాలంటే హృదయంలో ఖాళీ అయిపోవాలి. ఏమైపోవాలా? హృదయంలో ఇంకా మనము ఈ తుమ్మ చెట్లు, రాళ్ళు, విగ్రహాలు, రాళ్ళు. రెండు మూడు వారాలు వచ్చారు, చూశాను. పైన చూస్తే నేను దారి లోనికి వెళ్ళేటప్పుడు నా తలకు టోక్కుమని తగిలింది. పైన చూస్తే ఆ గుమ్మడికాయ కనబడుతుంది. సరే దాన్ని కొంచెం ఇట్లా జరుపుకొని మళ్ళీ లోనికి వెళ్ళాను.
ఇంకొక గదిలోకి తీసుకురా, ఎక్కడ కూడా ప్రార్థన చేయండి అన్నారు. అక్కడికి వెళ్తే రెండు ఎండు మిరపకాయలు ఒక నిమ్మకాయ కట్టు ఉంది గదిలో. నేను అడిగా, ఇదేంటమ్మా అంటే దిష్టి రాకుండా అయ్యా అన్నారు. నేను అన్నా కదమ్మా, ఈ దిష్టి ఈష్టి కాదు, నిమ్మకాయలు పచ్చి మిరపకాయలు ఎండు మిరపకాయలు కాదమ్మా, ఏసై కాపాడుతాడు. నువ్వు అన్న ఆ రోజు నిమ్మకాయలు రెండు ఎండు మిరపకాయలు అంటే తీశారు. మూడు కుటుంబాలు ఇంటి ముందు రెండు ఎండు మిరపకాయలు ఒక ఒక నిమ్మకాయ ఉండేది, రెండు ఎండు మిరపకాయలు ఒక నిమ్మకాయ, పైన గుమ్మడికాయ ఉండేది. చూడండి, వాళ్ళు చెప్పినటువంటి విశ్వాసం ఏంటంటే, ఈ గుమ్మడికాయ ఈ నిమ్మకాయలు ఎండు మిరపకాయలు ఉంటే మా మీదకి కీడు రాదని మేము నమ్మకంతో కట్టామయ్యా అన్నారు. చూడండి, అన్ని సంవత్సరాలు నిమ్మకాయలు ఉన్నాయి, అన్ని సంవత్సరాలు ఎండు మిరపకాయలు ఉన్నాయి, కానీ ఆ ఇంట్లో గలిబిలి చేస్తున్నటువంటి ఆ ఆ దురాత్మలు, ఆ శక్తులు వాటి నుంచి విడుదల పొందుకోలేకపోయింది. అప్పుడు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు వారిని విడిపించారు. నా కుటుంబాలు జీవము గల దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. గట్టిగా చెప్దాం అందరు కలిసి ప్రైజ్ హల్లెలూయా. గట్టిగా చెప్దాం అందరు కలిసి ప్రైజ్ హల్లెలూయా, ప్రైజ్. వాళ్ళు చేతులతో తయారు చేసుకున్నటువంటి ఈ సృష్టి ఏదైనా సరే, సృష్టిలో మీరు దేనిని ఆరాధించినా, సృష్టిలో దేన్ని పూజించినా, సృష్టిలో మీరు దేనికి సాగిలపడ్డా కానీ అవి మాట్లాడవు, మీ సమస్యను పరిష్కారం చేయవు, మీ కన్నీరు తుడిచివేయవు. నీ కన్నీరు తుడిచే దేవుడు, నీ దుఃఖమును సంతోషంగా మార్చగలిగే ప్రేమగల దేవుడు, నీ కొరకు రక్తము కార్చిన దేవుడు ప్రభు అయిన యేసయ్య. ఆయన నీ ఇంటికి రాగలుగుతాడు. గట్టిగా చెప్పండి ప్రైజ్ హల్లెలూయా. నాకు ముందుగా ఏ దేవుడును నిర్మించబడలేదు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు. నేను నేనే, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. రక్షించే దేవుడు ప్రభువైన యేసయ్య. ఇదిగో బెత్లెహేములో దావీదు పట్టణమందు నేడు మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. హల్లెలూయా. పరలోక మహిమను విడిచిపెట్టి దిగి వచ్చిన దైవ కుమారుడు, దైవ కుమారుడు, దైవ మానవుడు, పరిశుద్ధమైన లక్షణములు కలిగిన ప్రేమగల దేవుడు, మానవ జాతి కొరకు రక్షణ ఇవ్వడానికి వచ్చిన రక్షకుడు ఆయన. ఈ రోజున మనం సృష్టిని పూజిస్తే సృష్టి మనతో మాట్లాడదు. బైబిల్లో మనం ఒకసారి చూస్తే నూట పద్దెనిమిదో కీర్తనలో నిజమైన దేవుణ్ణి మనం నమ్మి నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు దేవుడు మన శ్రమల్లో మన కష్టాల్లో తోడుగా ఉండి విడిపిస్తాడు. మనం కృంగిపోక్కర్లేదు, ప్రభు మనకు సాయం చేస్తాడు. మన చేతులతో ఏదైనా తయారు చేసుకొని మన చేతులతో నిర్మించుకొని వాటికి సాగిలపడటం వలన అవి మాట్లాడవో కనబడవో, మన కన్నీరు తుడిచివేయవో. యేసుక్రీస్తు మనకు సాయం చేయగలుగుతాడు. ఈయన జీవము గల దేవుడు, మాట్లాడేవాడు. గట్టిగా చెప్పండి. నూట పదిహేనవ కీర్తన నూట పదిహేనో కీర్తన నాలుగో వచనంలో చదువుకుందాం. చూడండి, మన చేతులతో తయారు చేసుకున్నటువంటి అవి ఆ బొమ్మలు ఏమైనా కావచ్చు, వస్తువులు ఏమైనా కావచ్చు. వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతు పనులే గాని వాటికి నోరుండి పలకవు, కన్నులుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కులుండి వాసన చూడవు, చేతులుండి ముట్టుకొనవు, పాదములుండి నడవు, గొంతుకుతో మాట్లాడవు. చూడండి, ఒక మనిషి తన చేతులతో తయారు చేసుకున్నటువంటి దేవతల ద్వారా, విగ్రహాల ద్వారా, వస్తువుల ద్వారా ఎటువంటి రక్షణ లేదు. కానీ ఇక్కడ యేసయ్య మాట్లాడుతుంది కదా, ఇదిగో నా చేతులు నిన్ను బలపరుస్తాయి, ఇదిగో నా నోటితో నేను మాట్లాడుతాను, నువ్వు చేసే ప్రార్థన నేను వింటాను. Praise the lord, హల్లెలూయా. గట్టిగా చెప్తా అందరూ కలిసి, పాదములు ఉండి కూడా నడవు, కానీ దేవుడు నడుస్తాడు. నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు ఆయన. మన విశ్వాసం జీవము గల దేవుని పైన ఉండాలి. గట్టిగా చెప్తాం అందరు కలిసి. పన్నెండవ వచనంలో, నూట పదిహేనో కీర్తన పన్నెండవ వచనంలో, ఆ తొమ్మిదో వచనంలో, ఆ ఇశ్రాయేలీయులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము చేస్తాడు. గట్టిగా ఇదిగో యేసయ్యను నమ్మండి, ఆయన సహాయం చేస్తాడు. యేసయ్యను నమ్మండి, స్వస్థపరుస్తాడు. యేసయ్యను నమ్మండి, విడుదల కలిగిస్తాడు. యేసయ్యను నమ్మండి, అద్భుతాలు చేస్తాడు. యేసయ్యను నమ్మండి, పాపాలు క్షమిస్తాడు. యేసయ్యను నమ్మండి, విడుదల కలిగిస్తాడు. యేసయ్యను నమ్మండి, మీ స్థితిగతులు మారుస్తాడు. యేసయ్యను నమ్మండి, ఆయన మాట్లాడతాడు, నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. యెహోవాను నమ్ముకొనండి, ఆయన సహాయం చేస్తాడు. ఏం అద్భుతమైన మాట అండి. ఎంత సహాయం అంటే నీకు ఎవ్వరు సహాయం చేయకపోవచ్చు, కానీ నువ్వు అడవిలో ఉన్నా, ఎడారిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, ఎటువంటి క్రిటికల్ కండిషన్లో ఉన్నా, అయిపోయిందిగా, చనిపోవడానికి దగ్గర పడుతున్నావు, అందరూ విడిచిపెట్టేశారు, అందరూ వదిలిపెట్టారు, సాయం చేసేవారు ఎవరు లేరు, కానీ యేసయ్య మాట్లాడతాడు, నేను నీకు సహాయం చేస్తాను. దేవుణ్ణి నమ్మితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. గట్టిగా చెప్తాం అందరు కలిసి. నూట పద్దెనిమిదో కీర్తన, నూట పద్దెనిమిదో కీర్తన. మన దేవుడు నడిచేవాడు, మన దేవుడు తాకేవాడు, మనం నమ్మిన దేవుడు మనల్ని దర్శించేవాడు, మనం నమ్మిన దేవుడు మన దగ్గరికి వచ్చి బలపరిచేవాడు, మనం నమ్మిన దేవుడు మన కన్నీరంతా తుడిచి ఆదరించే దేవుడు ఆయన. Praise the lord. నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు.
నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. Praise the lord, హల్లెలూయా. మనం ఎవరు నమ్మాలంటే దేవుని నమ్మాలా. అందుకే మీరు నన్ను తెలుసుకొని నమ్మి గ్రహించండి, తెలుసుకోనండి అంటున్నాడు. ఒక దేశంలో పిల్లిని పూజిస్తూ ఉంటారు, ఇంకొక దేశంలో ఎలుకను పూజిస్తూ ఉంటారు. అదే ఎలుకను పూజించే వాళ్ళు ఇంకో దేశంలో ఎలుకను తింటారు. అదే పిల్లిని పూజించే వాళ్ళు, పిల్లిని ఆరాధించే వాళ్ళు పిల్లులు తింటున్నారు, పాములు తింటున్నారు. సృష్టికర్త అనే దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నీ కొరకై రక్తం కార్చిన దేవుడు, ఆయనే రక్షించేవాడు. అందుకే నేను ప్రభు మాట్లాడుతున్నాడు, నీ ప్రార్థన వినగలుగుతాడు ఆయన. గట్టిగా చెప్పండి. నూట పద్దెనిమిదో కీర్తన ఐదో వచనంలో, ఇరుకునందు ఉండి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు విశాలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. యెహోవా నా పక్షమున ఉంటాడు, నేను భయపడను. Praise the lord. ఏం మాట చెప్పాడండి? ఏమంటున్నాడు ఈ భక్తుడు? నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నేను దేనికి భయపడను. Praise the lord. గట్టిగా చెప్పండి అందరు కలిసి, దేనికి భయపడను. హల్లెలూయా. రోగానికి భయపడను, గట్టిగా. శ్రమలకు భయపడను, నిందలకు భయపడను, అవమానములకు భయపడను, అప్పులకు భయపడను, సమస్యలకు భయపడను, ఏ శక్తులకు భయపడను. నేను భయపడను. నా పక్షమున ఉండి నా కార్యమును సఫలం చేసే దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను. అందుకే నా దేవుడు ఎవరంటే మాట్లాడే దేవుడు, మాట్లాడే దేవుడు, ఈయన నడిచే దేవుడు. ఈరోజు నా ఒంటరిగా ఉండి కుమిలిపోతున్నావా? హృదయంలో వేదనతో ఉన్నావా? సమస్య పరిష్కారం కాని పరిస్థితిలో ఉన్నావా? ఆ ఇరుకులో ఉన్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? కష్టాల కొలిమిలో ఉన్నావా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నీ దగ్గరకు వచ్చి నీ భుజమును తట్టి ఆయన చేతి స్పర్శ చేత ఆయన హస్తము నీ మీద ఉంచి నిన్ను ఆదరించే హస్తం అది. అందుకే నేను మాట్లాడే దేవుడు, మాట్లాడతాడు ఆయన. ఈరోజు మనం నమ్మిన దేవుడిని గ్రహింపు చేసుకున్నామా? ప్రభువుని విశ్వసిస్తున్నామా? ప్రభువులో నమ్మకంగా ఉంటున్నామా? మన విశ్వాసం ఎలా ఉండాలంటే కదలని విశ్వాసంగా ఉండాలి. మన విశ్వాసం ఎలా ఉండాలంటే స్థిరమైన విశ్వాసంగా ఉండాలి. మన విశ్వాసం ఎలా ఉండాలంటే దేవుని కొరకు పరిగెత్తేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. గట్టిగా చెప్పండి అందరు కలిసి. యెహోవా నా పక్షమున వహించి నాకు సహకారి అయి ఉండును. గట్టిగా చెప్తామా? హల్లెలూయా. నువ్వు ఏ శ్రమల్లో ఉన్నా, తొంభై ఒకటో కీర్తన పదిహేను వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తొంభై ఒకటో కీర్తన పదిహేను వచనం ఒకసారి చదవండి. తొంభై ఒకటో కీర్తన పదిహేను వచనంలో, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను నీకు తోడుగా ఉంటాను. ఎవరంటారు చెప్పండి?
అమ్మా, మన చేతులతో తయారు చేసుకున్న దేవతలు, దేవుళ్ళు, విగ్రహాలు ఉంటాయా? నిమ్మకాయలు ఉంటాయా? కొబ్బరికాయలు ఉంటాయా? పచ్చిమిర్చి ఉంటాయా? కరివేపాకు ఉంటుందా? ఆలోచించండి ఒకసారి. తెలుసుకోండి నన్ను, నేను ఎవరినంటే మిమ్మల్ని రక్షించే గొప్ప రక్షకుడును. ఇరవై మూడో కీర్తనలో దావీదు ఏమంటాడు? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆ మాట చెప్పగలుగుతారు ఎవరైనా? ఏమండి, మొబైల్ ఫోన్ ఉంది ఇక్కడ, మొబైల్ ఉంది ఇక్కడ. ఎంతమంది మొబైల్కి దండం పెడతారు? మీరందరూ మాట్లాడాలి. సెల్ ఫోన్కి ఎంతమంది పూజ చేస్తారు? ఒకవేళ పూజ చేశారనుకోండి, మిమ్మల్ని ఏమంటారు? పిచ్చోళ్ళు అంటారు. ఇదే అంటారు ఆయన సెల్ ఫోన్కి పూజ చేస్తున్నాడు. జాగ్రత్త గమనించండి, మిమ్మల్ని అడుగుతాను. ఎందుకంటే సెల్ ఫోన్కి దండం పెడతారా? సెల్ ఫోన్ సృష్టించిన వ్యక్తికి దండం పెడతారా? సెల్ ఫోన్ తయారు చేసిన వ్యక్తిని గౌరవిస్తారా? సెల్ ఫోన్ గౌరవిస్తారా? చెప్పండి. సెల్ ఫోన్ వస్తువును తయారు చేసిన వ్యక్తిని సన్మానించాలి. దేవునికి స్తోత్రం. సృష్టిని కాదు మనం గౌరవించాల్సింది, సృష్టికర్తను. గట్టిగా చెప్పండి. సృష్టిని కాదు ఆరాధించవలసింది, సృష్టికర్తను ఆరాధించాలి. గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
సృష్టి కాదు పూజ చేయవలసింది, సృష్టికర్తకు పూజ చేయాలి, సృష్టికర్తకు ప్రార్థించాలి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ పక్షమున ఉండి, నీతో ఉండి, నీ కార్యములను కూడా దేవుడు సఫలం చేయబోతున్నాడు. హల్లెలూయా. ఏ శత్రువు, ఏ అపవాది నీ ఎదుట నిలవకుండా ఆయన నీతో ఉండి నిన్ను కాపాడబోతున్నాడు. ఆయన నమ్మే వాళ్ళు ఒకసారి గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
Praise the Lord, hallelujah.
hallelujah. హల్లెలూయా.
ఇద్దరు గుడ్డి వాళ్ళు వస్తారు, కళ్ళు కనపడవు. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆ గుడ్డి వాళ్ళతో ఒక మాట అంటాడు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? నేను బాగు చేయగలనని మీరు నమ్ముచున్నారా? ఆ ఇద్దరు గుడ్డి వారు చెప్పారండి, మేము నమ్ముచున్నాం ప్రభా, we are believing. చూడండి ఎంత గ్రహింపు కలిగిందో వాళ్ళకి. యేసు ప్రభు స్వస్థపరచగలుగుతాడని, విడుదల కలిగించగలుగుతాడని, గుడ్డివారుగా ఉన్నటువంటి ఆ కళ్ళను, ఆ నేత్రాలను తెరవగలుగుతారని నమ్మారు వాళ్ళు. యేసు ప్రభు వారితో అడిగిన మాట, నేను ఇది చేయగలనని మీ నేత్రాలను మీ కళ్ళను స్వస్థపరచగలుగుతారని మీరు నమ్ముతారా? చూడండి, వాళ్ళు సృష్టిని నమ్మట్లా, సృష్టికర్త మీద విశ్వాసం ఉంచారు. నమ్మే వాళ్ళు అసలు గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇప్పుడు మీ పట్ల దేవుడు అద్భుతం చేస్తారని నమ్ముతున్నారా? చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నా మాట. ఎంతమంది నమ్ముతున్నారని గట్టిగా చెప్పండి. దేవుడు అద్భుతం చేస్తారని నమ్ముతున్నారు? అద్భుతం చేస్తారండి. స్వస్థతలు ఆగిపోలేదు, అద్భుతాలు ఆగిపోలేదు, రక్షణ ఆగిపోలేదు, పాపక్షమాపణ ఆగిపోలేదు. యేసయ్య ఎందుకొరకు ప్రజల మీద అంత ప్రేమ అంటే అందరూ తెలుసుకొని మారు మనసు పొందాలని.
యేసయ్య త్వరగా రావాలా, కొంచెం ఆలస్యంగా రావాలా చెప్పాలా? బాధలో ఉండే వాళ్ళకి ఏంటంటే, ప్రభా నువ్వు తొందరగా వచ్చే ప్రభా, నన్ను తీసుకెళ్ళి ప్రభు, ఈ కష్టాలు పడలేకుండా ఉన్నాను అంటారు. ఎవరో ఈ కష్టాలు గుండా వెళ్ళే వాళ్ళకి ముందు వచ్చే ఆలోచన ఏంటి, ప్రభువా త్వరగా పరలోకానికి తీసుకెళ్ళయ్యా, ఈ కష్టాలు పడలేకపోతున్నాయా, అయ్యా ఈ బాధలు పడలేక తొందరగా తీసుకెళ్ళయ్యా అని అంటే, నీ ఒక్కడ కొరకు, నీ ఒక్కదాని కొరకు ఇన్ని కోట్ల మంది రక్షించబడకుండా నిన్ను తీసుకుని వెళ్ళాలి పరలోకానికి. బైబిల్ చెప్తుంది అందరికీ దేవుడు. గట్టిగా చెప్పండి, యేసయ్య అందరికీ ప్రభు, అందరూ పరలోకానికి వెళ్ళాలి. గట్టిగా చెప్పండి హల్లెలూయా. నరకము ఖాళీ అయిపోవాలా, పరలోకం ఫుల్ అయిపోవాలా? ఎవరితోటి? ప్రపంచ ప్రజలతోటి. గట్టిగా చెప్పండి హల్లెలూయా. Hell is nil, heaven is full. గట్టిగా చెప్పండి అందరు కలిసి, hell is nil, heaven is full. నరకము శూన్యం, పరలోకం సమృద్ధి. ఈ ప్రపంచం అంతా ప్రజలందరూ పరలోకానికి వెళ్ళాలని దేవుని ఉన్నతమైన సంకల్పం. రైనార్డ్ బాంకే గారు ఈ మాట అంటాడు, hell is nil, heaven is full. దేవుని బిడ్డలందరూ కూడా పరలోకానికి చేరుకోవాలని దైవజనుడు చాలా భారంతో ఉండి ప్రార్థన చేసేవాడు. నిజంగా ఈ రోజున మన జీవితాలు దేవుని నమ్మాం కదా. కొంతమంది అంటారు కదా, మా నాన్న నమ్ముకున్నాడు యేసయ్య అని, మరి నేను కూడా నమ్ముకున్నానండి. మీ నాన్న నమ్ముకున్న క్రియలు నువ్వు కూడా చేయాలి. గట్టిగా చెప్పండి. అబ్రహాము దేవుడు, తర్వాత ఇస్సాకు దేవుడు, తర్వాత యాకోబు దేవుడు. మరి మన దేవుడేది? అబ్రహాము ప్రార్థన చేశాడు, ఇస్సాకు ప్రార్థన చేశాడు, యాకోబు ప్రార్థన చేశాడు. నువ్వు చూస్తే ప్రార్థన చేయవు, ఎక్కడుంటావు? ప్రార్థన లేకుండా పని పని. నువ్వు చూస్తే ఆరాధనలో ఉండవు, ఎక్కడుంటావు? ఎక్కడ ఉంటావు ఉంటావు. అందుకే మనము నమ్మి దేవుడు తెలుసుకొని గ్రహింపు చేసుకొని ప్రభు సన్నిధికి కనుక పరుగెత్తుకుంటూ వస్తే యెహోవా ఆశీర్వాదాలు నిన్ను వెంబడిస్తాయి. హల్లెలూయా. అద్భుతాలు నిన్ను వెంబడిస్తాయి, ఆశీర్వాదం నిన్ను వెంబడిస్తుంది, సమాధానం నిన్ను వెంబడిస్తుంది, ఆయన ప్రేమ నిన్ను వెంటాడుతుంది. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను, విడువకని ఎడల కృప చూపుతాను. పాట రాసాం ఏంటది? కృపగల దేవా యేసయ్యా నీకే స్తోత్రములు. పాడదాం. కరుణామయుడా పాడదాం చివరిగా. ఘోర పాపిని నన్ను ప్రేమించితివేసయ్యా, తప్పిపోయినా నన్ను పటి రక్షించితివయ్యా. ఘోర పాపిని నన్ను ప్రేమించు
తప్పిపోయిన నన్ను
పటి రక్షించితివయ్యా. శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమిస్తున్నావు, శాశ్వతమైన
ప్రేమతో నన్ను ప్రేమిస్తున్నావు.
విడవక నాయడలా కృప చూపితివేసయ్యా, విడవక నాయడలా కృప.
కృప చూపితి యేసయ్యా, కృప చూపితి యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కృపగల దేవా యేసయ్యా నీకే స్తోత్రములు.
యేసయ్యా నీకే స్తోత్రములు, కరుణామయుడా యేసయ్యా నీకే స్తోత్రములు.
హల్లెలూయా. మార్చే దేవుడు, బ్రతుకులు మార్చే దేవుడు, కుటుంబాలను కట్టే దేవుడు, కన్నీరు తుడిచే దేవుడు, కష్టములు తొలగించే దేవుడు. ఆ దేవుని దగ్గరకు మనము నడిపించినప్పుడు ఆ ప్రజల జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యాలు జరిగిస్తారు. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయంలో మూడవ వచనంలో చూడండి ఒకసారి. ఆ నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు, ఆ మాట చూడండి, ఎవరు అనేకులను త్రిప్పుదురో. ఏంది? ఎవరైతే అనేకులు త్రిప్పుతారో, ఏది మతం వైపు కాదండి, మతం వైపు కాదు, దేవుని మార్గం, ప్రేమ మార్గం, రక్షణ మార్గం, శాంతి మార్గం, స్వస్థత మార్గం, సమాధాన మార్గం, ఆశీర్వాద మార్గం, పరలోకానికి చేరే మార్గం. నేనే సత్యము మార్గము జీవమునని చెప్పిన దేవుడు యేసయ్య వైపు అనేక ప్రజలను మనము తిప్పేవారుగా ఉండాలి. నూరో కీర్తన ఉంటుందిగా నాలుగో వచనంలో, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, నా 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 గొర్రెలు నా స్వరమే. ఇక్కడికి వస్తే నువ్వు దేవుని స్వరమే అంటావు. ఆయన స్వరం ద్వారా మన హృదయాలు మార్చబడతాయి. ఆయన స్వయం ఆయన స్వరం ద్వారా మన జీవితాలు కట్టబడతాయి. లోకం వార్తలు చెప్పుకోకూడదు, దేవుని సన్నిధికి వచ్చి ఆయన స్వరం వినాల. ఏమంటాడు అక్కడ పదవ అధ్యాయంలో యోహాను సువార్త ఇరవై ఏడవ వచనంలో, నా గొర్రెలు నా స్వరం వినును. చదవండి అన్నమాట. పదవ అధ్యాయం యోహాను సువార్త. ఆదివారము మీరు గనక సన్నిధిలో ఆయన స్వరాన్ని వినకపోతే మీ జీవితంలో దేవుని ప్రేమను కోల్పోతారు. దేవుని తెలుసుకోవాలా, మీరు నన్ను నమ్మి తెలుసుకొని గ్రహించాలంటున్నాడు యేసయ్య. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో తీసారా? నా గొర్రెలు నా గొర్రెలు నా స్వరం వింటాయి.